ఈరోజు మంచిర్యాల జిల్లా నుండి బదిలీపై వెళ్తున్నటువంటి డిటిఓ శ్రీనివాస్ గారు, అట్లాగే senior M V I Umamaheswararao sir, M V I Chandrasekhararao sir, A O Surendranath sir వాళ్ళనందరినీ కూడా ఈరోజు private schools, junior colleges, degree colleges అందరం కలిసి ఈరోజు ఘనంగా సన్మానం ఏర్పాటు చేయడం జరిగింది. మరి గత ఐదారు సంవత్సరాల నుంచి చూస్తే తెలంగాణ రాష్ట్రంలోనే ఈరోజు మంచిర్యాల ప్రాంతంలో మరి విద్యార్థులకు నాణ్యమైనటువంటి బస్సులు అరేంజ్ చేయటం లోపల ఇప్పుడున్నటువంటి ఏదైతే బదిలీపై వెళ్తున్నటువంటి ఈ టీం మాకు చాలా సహకరించింది. ఒకవైపు వారు మమ్మల్ని మంచి బస్సులు పెట్టాలి, కండిషన్ బస్సులు విద్యార్థులకు పెట్టాలని చెప్పి ఒత్తిడి చేస్తూనే, ఒకవైపు మనల్ని మా అందరిని కూడా ఎంకరేజ్ చేస్తూ మరి మా స్కూల్ అదేవిధంగా COLLEGE పిల్లలకి మంచి సౌకర్యాలు ఏర్పాటు చేసి, అట్లాగే పిల్లలకు ఇక్కడ ఉన్నటువంటి కరస్పాండెంట్స్కి, టీచర్స్కి అందరికీ కూడా అనేక అవగాహన సదస్సులు పెట్టి మరి రోడ్ సేఫ్టీకి సంబంధించి పరిపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని జ్ఞానాన్ని అందించినటువంటి వీరికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ ఉన్నాం. అట్లాగే రోడ్ సేఫ్టీ విషయం లోపల మరి నో హెల్మెట్ నో పెట్రోల్, అట్లాగే డిటిఓ శ్రీనివాస్ గారి ఆధ్వర్యం లోపల మరి ఇక్కడ నుంచి సైకిల్ యాత్ర కూడా ప్రారంభించి ఇక్కడ మంచిర్యాల ప్రాంత ప్రజలకు మరి రోడ్ సేఫ్టీ మీద పరిపూర్ణమైనటువంటి అవగాహన కల్పించినటువంటి మీ టీంకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. Thank you.